అండి అందరికీ బ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మార్నింగ్ తిన్న గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా సింక్ అయితే క్లీన్ చేయలేదు, ఆఫ్టర్నూన్ వంట చేసిన తర్వాత క్లీన్ చేసేది అన్నట్లుగా. మళ్ళీ ఉగ్గాని కొద్దిగా తీసి పెట్టింటే మా పిల్లలు తినేసి చూడండి, మళ్ళీ పిల్లలు ఉంటే ఇంటి దగ్గర పడుతూనే ఉంటాయి కదా గిన్నెలు. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టుకుంటాను ఆఫ్టర్నూన్కి అయితే.
ఇంక ఇక్కడైతే పలావ్ కోసం అనేసి రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ట్యాంక్ వాటర్తో అయితే కడుగుతాను. తర్వాత మన నార్మల్గా మళ్ళీ ఇది మినరల్ వాటర్ ఉంటాయి కదా, అవి అయితే పోసి కడిగేస్తాను. అంటే కడగడం కాదు, వండేటప్పుడు అలాగా 2 గ్లాసెస్ అయితే అవి అయితే వేసేస్తాను వాటరు. ఇంక ఇక్కడైతే ఇంకా 2-3 టైమ్స్ అయితే కడిగి పెట్టేస్తానండి రైస్. కొద్దిసేపు నానని అన్నట్లుగా నానబెట్టేసాను. మళ్ళీ తర్వాత కొద్దిసేపు తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ ఇంకా 1 or 2 times అలాగైతే కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ వాటర్ అయితే పట్టేసి వంట చేసేటప్పుడు ఆ వాటర్ అంతా వంపేసి మళ్ళీ 2 గ్లాసెస్ అయితే అవి అయితే పట్టి పెట్టుకుంటానండి. ఇక్కడైతే ఇంకా ఎగ్స్ అయితే తీసుకొని వచ్చేసానండి. మార్నింగ్ బ్లాగ్లో చూపించాను కదా. ఇంకా ఈ ఎగ్స్ అయితే ఇప్పుడైతే కర్రీ పులుసు అండి, కోడిగుడ్డు పులుసు చేయాలి. నైట్ వచ్చేసి ఎగ్గు ఏదో పొరడ ఏదో అంటారు కదండి, నార్మల్గా ఆనియన్స్ అవి వేసేది, అవి ఈవినింగ్ చేస్తాను. మా హస్బెండ్కి ఒక 5 అలాగా తీసి పెట్టేస్తాను. ఇప్పుడైతే నేను ఎగ్స్ అయితే కడుగుతున్నాను కదండి. మనము ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కడుక్కోవాలంట, లేకపోతే దానిపైన ఉన్న బ్యాక్టీరియా అంతా ఇందులో అయితే పడిపోతుంది, అంటే ఉడకబెట్టేటప్పుడు అయితే పడుతుందంట. అందుకనేసి ఇంక ఇక్కడైతే ఎగ్స్ అయితే కడిగి పెట్టేసుకుంటాను. 7 అయితే తీసుకున్నానండి మాకు మాత్రమే ఆఫ్టర్నూన్కి. నేనైతే పప్పు కుక్కర్లో అయితే ఉడకబెట్టి పెట్టేసుకుంటాను. ఎగ్స్ ఈజీగా ఉడికిపోతాయి, ఒక 10 మినిట్స్ కూడా పట్టదండి టైము. ఎక్కువ టైం పడుతుంది కదా ఎగ్స్ ఉడకడానికి. ఈ విధంగా ట్రై చేయండి, పప్పు కుక్కర్లో ఈజీగా అయితే అయిపోతుంది. నేనైతే పప్పు కుక్కర్లోనే ఎక్కువగా ఉడకబెట్టేస్తాను. ఆలు అయినా ఇవైనా ఇంకా ఈజీగా అయిపోతుంది అన్నట్లుగా. కర్రీస్ కానీ, కర్రీస్ కూడా నేను పప్పు కుక్కర్లోనే చేసేస్తాను. ఈ పప్పు కుక్కర్ గురించి కూడా అడిగారు ఎవరో కామెంట్లో ఒక సిస్టర్ అయితే, ఎంత పడింది సిస్టర్ కాస్ట్ అనేసి. అంటే స్టీల్వి అంతగా దొరకవు కదా, నార్మల్గా అల్యూమినియంవి ఎక్కువగా యూజ్ చేస్తుంటారు కదా. ఇది స్టీల్ది తీసుకొని కూడా 4-5 ఇయర్స్ అవుతుంది. ఏమంటే అవి పట్టుకునేటివి ఉంటాయి కదండి, అవి అయితే ఊడిపోయాయి. ఇంక ఈ విధంగా ఇది 900 అలాగ పడింది కాస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా ఇది కర్రీ చేసే కంటే ముందు ఇలాగ వాటర్లో అయితే నానబెట్టి పెట్టేసానండి. ఇంక ఇక్కడ విజిల్స్ అయితే వచ్చేసాయి 2. ఇంకా అవి గ్యాస్ పోయేలోపు ఇక్కడ వాటర్ అయితే పట్టేసుకుంటున్నాను.
తీసుకున్నాను రైస్ అయితే చూడండి. 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఇంకా
ఫస్ట్ ట్యాంక్ వాటర్తో కడిగాను కదా, ఇప్పుడు వచ్చేసి మినరల్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కరెక్ట్ కొలత ఉంటే మనకి ఇది పలావ్ అనేది పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు 2 గ్లాసెస్ అయితే తీసుకుంటాను. 2 గ్లాసెస్ కాదండి, 2 ఇవి పెద్దది, ఇది ఏమంటారు దీన్ని, ఇది ఒక 2 గ్లాసెస్.
షెమ్ము.
ఆఫ్ చేయి.
ఇంక ఇక్కడైతే రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఇవి ఇందాక చూపించాను కదా, ఇవన్నీ కొన్ని పలావ్ కోసము, కొన్ని ఇవి ఎగ్ పులుసు కోసము. స్టాప్ చేయను. ఇవి వచ్చేసి ఎగ్ పులుసు కండి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. అంటే ఇవి ఉంటాయి కదా, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. అంటే ఇది రెండు రకాలుగా అయితే చేయొచ్చు. నేనైతే టమోటాలు ఎక్కువ వేసేసి చేస్తాను. కొంతమంది చింతపండు నానబెట్టేసి చేపల పులుసు చేస్తారు చూడండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. నేను అలా చేస్తాను. ఇలాగ టమోటాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కూడా ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇది ఆఫ్టర్నూన్ వరకు కాబట్టి ఆఫ్టర్నూన్ వరకే చేస్తున్నాను. మళ్ళీ నైట్ అయితే చపాతీ అలాగ ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ వరకే వంట. ఇంక ఇప్పుడైతే ఇవి టమోటాలు అన్నీ, ఇవి పైన ఇవి చాలా మంది తీయరు, నేను చూస్తుంటాను కదా ఇలాగా తీయరు, తీసేసుకోవాలి అది. ఇంక ఇలాగా తీసేసి ఇవి నాలుగు భాగాలుగా ఉంటాయి కదండి, అంటే కొద్ది ఆయిల్ వేసేసి మగ్గనిచ్చేస్తాను. ఇలాగ నాలుగు భాగాలు చేసేసి వేసేయడమే. ఇంకా బాండీలో కొద్ది ఆయిల్ పైన వేసేసి మగ్గనిచ్చేసామనుకోండి, రెడీ అయిపోతుంది ఎగ్ పులుసు. చూపిస్తాను ప్రాసెస్ అయితే, ఆల్రెడీ చూపించాను. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే మళ్ళీ కొత్తగా అనిపిస్తుంటాయి కదా నా వ్లాగ్స్, అందుకనేసి మళ్ళీ అయితే తీస్తున్నానండి. ఇంక ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి. పెట్టుకున్నాను కదా, ఇంకా గ్యాస్ అనేది పోలేదు, అందుకనేసి పక్కన అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్ పులుసు అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాండీ అయితే పెట్టేసి బాలే అయితే పెట్టేసానండి. బాండీ బాలే అన్నీ ఒకటే కదా. ఇప్పుడు పెట్టేసి ఇవి కట్ చేసుకుని పెట్టుకున్నవన్నీ కొద్ది ఆయిల్ వేసేసి వీటిపైన మగ్గనిచ్చేస్తాను. తర్వాత మిక్సీకి అయితే వేసేసుకుంటాను. ఇప్పుడైతే చూపిస్తాను ప్రాసెస్ అయితే. ఇక్కడ దగ్గరికి తీసుకురా, పైకి పెట్టినానా? ట్రైపాడ్ లేనందుకు మా పాపకు పెట్టాను. అంటే స్కూల్ లేదు కదా, వాళ్ళకి టైంపాస్ లాగైతే ఉంటుంది. ఏం చేస్తాం ఇంకా. కొద్ది ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఆయిల్ అయితే వేసేసి ఇవి ఉంటాయి కదా, ఇవి వేసేసి మళ్ళీ కొద్దిగా వీటి పైన ఇలాగా పైన ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ఒకసారి ఇలాగా అనేసుకొని సిమ్లో ఇది ఇప్పుడు ఇది దీనిపైన నేను పలావ్ కోసం ప్రిపేర్ చేయాలి, అందుకనేసి ఇక్కడ సిమ్లో పెట్టేస్తున్నాను. ఇది మగ్గేలోపు ఎగ్స్ అయిపోతాయి కదా, పలావ్ కూడా అయిపోతుంది, రెండు ఒకేసారి పెడదామన్నట్టు. ఇప్పుడు పలావ్ కోసం అయితే చూపిస్తాను ప్రాసెస్. ఇక్కడైతే పలావ్ కోసం అనేసి ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, కొద్దిగా పచ్చిమిర్చి అంటే 4 అలాగైతే తీసుకున్నాను. ఇంకా ఆలు అవన్నీ ఉంటే బాగుంటుంది. టమోటో వేస్తే వేయొచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఈ మధ్య అలవాటు చేసుకున్నాను లేండి, లేకపోతే ఆనియన్స్ ఇవే వేసేదాన్ని.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో ఉంది, స్టోర్ చేసి పెట్టుకుంటాను అది కూడా. ఇది వచ్చేసి ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆఫ్ చేయను. ధనియా పౌడరు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, కానీ మా హస్బెండ్ ధనియాలు తీసుకురమ్మంటే ధనియాలు లేవనేసి ఇది పొడి అయితే తీసుకొని వచ్చేసారు. ఇవి పచ్చివి అలాగే మిక్సీకి వేస్తారు అనుకుంటా. మనమైతే ఫ్రై చేసేసుకొని దాంట్లో చెక్క లవంగాలు అన్నీ యాడ్ చేసుకుంటాం కదా. ఇంకేం చేస్తాం, ఇంతకుముందు కూడా అలాగే తీసుకొని వచ్చేసాడు. కొబ్బరి పొడి అయితే ఇలాగ స్టోర్ చేసి పెట్టుకుంటాను. స్టోర్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా వంట చేసే ముందు తీసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాను ఈ విధంగా. అల్లము, ఎల్లిపాయలు ఇంకా ఉంటాయి కదండి, పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు. అలాగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా నేను పలావ్ కోసం అనేసి పైకి ఇట్లా పలావ్ కోసం అనేసి ఇది పెట్టుకున్నాను గిన్నె. ఇక్కడ ఆల్రెడీ ఇది చూపినాను, ఇటు సైడ్ దిప్పు. ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను, చూపించాను కదా ఇందాక. రైస్ టూ గ్లాసెస్ అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే బాండీ అయితే ఒక్కటే ఉందన్నట్లుగా బాండీలో ఇలాగా ఇవి మగ్గబెట్టి పెట్టేస్తున్నాను కదండి, అందుకనేసి ఇదైతే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను పలావ్ కోసం. ఇది రైస్ అయితే ఉడికేలోపు ఇదైతే పలావ్ కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటే ఉడికేటప్పుడు అందులో వేసేస్తే మనకి పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో ఎటువంటి తిరగమాత కానీ ఏమీ వెయ్యను. ఇంక ఇలాగ ఆనియన్స్ అయితే వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాలు కూడా వేసేస్తాను. ఇంక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ వేసేసి, సాల్ట్ వేసేసి ఇంకా ఇందులో వేసేయడమే. రైస్లో ఈజీగా చేసేసుకోవచ్చు పలావ్ అన్నీ. ఇంకా వెజిటేబుల్ పలావ్ కూడా ఈజీగా సింపుల్గా రైస్ కుక్కర్లో, పప్పు కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా ఒకటైతే ప్రాసెస్ అయితే పెట్టాను. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసేయండి. ఇంకా ఇలాగ సింపుల్గా అంటే కదండి. ఇంక ఇందులో ఇవి వేసేసాను, ఆనియన్స్, ఇవి పచ్చిమిర్చి, టమోటా అన్నీ వేసేసాను. ఇంక ఇది రైస్ ఉడికితే ఇందులో వేసేస్తాను. చూసాను కదా, సింపుల్గా అయితే ఉంటాయి నా వంటలు. అంటే ఈజీగా, అంటే టేస్ట్ కూడా బాగుంటాయి. సింపుల్గా చేసేస్తాను. ఇద్దరు పిల్లలు ఉన్నా సరే ఏ పూట కాపూట మార్నింగ్, ఆఫ్టర్నూన్, అంటే స్కూల్ ఉన్నప్పుడైతే మార్నింగే చేస్తాను. స్కూల్ లేనప్పుడైతే ఇలాగ మార్నింగ్, ఆఫ్టర్నూన్, మళ్ళీ నైట్ చపాతీ అలాగైతే ప్రిపేర్ చేస్తుంటాను. ఇంక ఇప్పుడైతే కొద్దిగా ఇవి ఫ్రై అయిపోవాలి రెడ్గా అయితే ఆనియన్స్ కొంచెం, ఇది కూడా టమోటా కూడా మెత్తగా అయితే అయిపోతే టమోటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే చెప్పాను కదండి స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేసాను, వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందేమో అన్నట్లుగా. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. పైకి పెట్టినా వీడియో. ఇవైతే మగ్గిపోయాయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా సాల్ట్ మన టేస్ట్కు తగ్గట్టు ఎంతనైనా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ పలావ్ అందరికి తెలిసే ఉంటుంది, కానీ నేనైతే ఈ విధంగా చేసేస్తాను పలావు. ఆబ్జెక్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లోనే వేసాను కదా. ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేసేస్తున్నాను. ధనియా పౌడర్ వేస్తేనే కదా పలావ్కి టేస్ట్. ఇంకా ధనియా పౌడర్ కూడా ఆయిల్లోనే ఇలాగ కలిపేసి ఇంక ఈ ప్రాసెస్ అంతా తీసుకెళ్ళి ఇందులో అయితే వేసేస్తాను.
పలావ్ కావాల్సిన ప్రాసెస్ అయితే మొత్తం అయితే simple గా చూడండి ఇలాగైతే రెడీ అయిపోయింది. ఇదంతా ఇక్కడ రైస్ చూపినా, ఈ రైస్ ఇంకా ఇలాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే వేసేస్తాను ఇందులో. ఇలాగ కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేస్తే ఇంకా మనకి పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అయిన తర్వాత చూపిస్తానండి. ఇంకా ఇక్కడికి ఇంకా వచ్చే పని ఉండదు వంట రూమ్లోకి, అది అయ్యే వరకు సిమ్లో పెట్టేస్తే ఇంకా అదే అయిపోతుంది. ఆఫ్ చేసే. ఇంక ఇక్కడైతే టమోటాలు చూసారు కదండి, మగ్గిపోయాయి. ఆఫ్ చేసేసాను స్టవ్. ఇక్కడ పలావ్ కూడా అవుతూ ఉంది. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర చల్లేసుకుంటే పలావ్ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిసేపు ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. ఇంక ఈ విధంగా పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే చూపిస్తాను ప్రాసెస్. ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్ అయితే. చల్లగా అయిపోయిందండి. ఇదంతా ఇందులో మిక్సీకి అయితే వేసేస్తాను. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేసుకుంటే చేదు అనిపిస్తుంది, అందుకనేసి కొద్దిగా యాడ్ చేశాను. కొద్దిగా పసుపు, కారము పైకి ఎట్టినా కారము ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఆఫ్ చేయలేదు, కొద్దిగా వేసేసుకుంటున్నాను మన టేస్ట్కి తగ్గట్టు. ధనియా పౌడర్ అయితే వేసేస్తున్నాను. కొద్దిగా కొబ్బరి పొడి.
ఇంకా అన్నీ వేసేసి ఈ విధంగా అయితే మిక్సీకి అయితే వేసానండి. కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా మిక్సీకి అయితే వేసేస్తే ఇలాగైతే వచ్చేసిందండి. స్పైసీగా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇక్కడ ఈలోపు ఎగ్స్ అయితే ఉడికిపోయాయని చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను. 10 మినిట్స్లో అయిపోతుందండి ఎగ్స్ అయితే ఇందులో. ఇంకా మనము ఇలాగ పైన ఇది ఉంటుంది కదండి, పగలగొట్టక ముందే ఇలాగ చూడండి ఇలాగ వచ్చేసాయో. ఒక విజిల్ వచ్చేసినా సరిపోతుంది. నేను మర్చిపోయి 2 విజిల్స్ పెట్టాను కదా, 2 విజిల్స్కి కొంచెం రెడ్ కలర్లో అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడైతే ఇవి వేడిగా ఉన్నాయి అన్నట్లుగా వాటర్ అయితే చల్లవైతే యాడ్ చేసేసి ఈ విధంగా తీసేస్తున్నాను.
ఒలిచి పెట్టేసుకుంటానండి. ఒక్కటే విజిల్ రావాల్సింది, నేను 2 వేసాను కదా, అందుకనేసి కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి. నేను మర్చిపోయాను, ఇంకా పెట్టేసి ఇంకా మొబైల్ చూస్తూ ఉండిపోయాను. ఇంక ఇదైతే ఈ విధంగా కాలుతున్నాయి ఎగ్స్ అయితే, ఇంకా హీట్ అయితే వేడి అలాగే ఉన్నాయి. ఇంక ఈ విధంగా ఎగ్స్ అయితే చూడండి ఇలాగా ఉడికిపోతాయి ఈజీగా. మనము ఎప్పుడన్నా ఎగ్స్ ఉడకబెట్టుకోవాలంటే పప్పు కుక్కర్లో వేసేయండి, 5 మినిట్స్ కూడా పట్టదు. 2 విజిల్స్ 1 విజిల్ అలాగా మన పప్పు కుక్కర్ని బట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ మా చిన్న పాపకి వెళ్ళి చేయి చూడు పిఎంలు పాప దగ్గర. ఇక్కడ చూడండి హ్యాండ్ మొత్తం ఇంకా ఎగ్స్ పైనే ఉంది. నేను పులుసు కోసం అనేసి ప్రిపేర్ చేస్తున్నాను కదా, మా పాప ఎప్పుడెప్పుడు చల్లగా అయిపోతాయి, ఎప్పుడెప్పుడు ఒకటి తీసుకొని వెళ్దామా అనేసి ఉంది.
ఇక్కడైతే అయిపోయాయి. 7 ఏం వేసాను. మళ్ళీ నైటు ఇది ఆనియన్స్ వేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను మా హస్బెండ్ కోసం. మా హస్బెండ్ నైట్ మళ్ళీ చపాతీ తింటాడు కదా. చూపి, ఇక్కడ చూపి. ఇక్కడైతే కొంచెం ఘాట్లు పెట్టేసుకోవచ్చు ఇలాగా, లేకపోతే మనము ఒకటి ఎత్తుకొని పోయింది మా పాప పిట్ట పిల్ల లెక్క. ఇంక ఇలాగ ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను నేను. ఇంక ఇలాగా కావాలంటే హాఫ్ హాఫ్ కట్ చేసుకోవచ్చు ఇలాగా. మా అమ్మ అయితే ఇలాగ హాఫ్ అయితే కట్ చేసి వేసేది అందులో. ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఆయిల్ అయితే కొద్దిగా వేసేసాను. ఆల్రెడీ ఇంతకుముందు మనం ఇందులో వేసేసాం కాబట్టి ఎక్కువ ఏం పట్టదు ఆయిల్ అయితే. ఆఫ్ చేయి. హీట్ ఎక్కిందండి. ఎండుమిరపకాయ వేసాను. ఇంకా తిరగమాత నార్మల్గా మనం ఎలా వేసుకుంటామో అలాగే కొద్దిగా కరివేపాకు, దూరం జరగను, కరివేపాకు అయితే వేసేసాను. ఆఫ్ చేయి. రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పేస్ట్ అంతా. ఇది టమోటా ప్యూరీ ఆఫ్ చేయను పెట్టుకున్నది మొత్తం ఈ విధంగా అయితే వేసేసాను. ఇంకా ఇందులోనే వాటర్ కొద్దిగా మనకు చిక్కగా కాకుండా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి కదండి. అందుకనేసి కొద్దిగా వాటర్, ఇది కొంచెం బబుల్స్ అయితే రావాలి పైకి, ఆయిల్లో తేలాలి, ఆయిల్ పైన తేలాలి ఈ విధంగా. ఇంకా అప్పుడు సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను ఇందులో. దీంట్లోనే వాటర్ అయితే పట్టుకొని వచ్చేస్తాను.
మిక్సీ గిన్నెలోనే కొద్దిగా వాటర్ అయితే సరిపోతుందండి. అదే వాటరే యాడ్ చేసేసాను కొద్దిగా. ఇంకా మనకి ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా అయితే పులుసు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇంక ఈ విధంగా అయితే బబుల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి.
నేనైతే కొద్దిగానే వాటర్ యాడ్ చేస్తున్నాను రైస్లోకి, అదే పలావ్లోకి కాబట్టి.
ఇంక ఇదైతే కొద్దిసేపు ఉడికిన తర్వాత వేయొచ్చు.
ఇంక ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకొని వేసేసుకున్నాను.
కొత్తిమీర లేకుంటే ఇప్పుడైతే వేసేస్తున్నాను.
ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే.
అందులోనే నేను మిక్సీకి వేసేటప్పుడు వేయలేదు కదా కొత్తిమీర, అందుకనేసి ఇప్పుడు లాస్ట్లో వేసాను. లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్. ఇది కొంచెము అంత వాటర్ అంతా ఇది మొత్తం చిక్కగా అయిపోయిన తర్వాత ఇందులో అయితే నేను ఇంకా ఇవి రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేస్తాను. విధంగా ఉడికింది కదండి, వాటర్తో ఉడికిచ్చేసాను కదా. ఇప్పుడైతే ఇంకా ఇవి ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. ఎగ్స్ కొంతమంది ఆయిల్లో ఫ్రై చేస్తారు, నేను ఆయిల్లో అలాగేం ఫ్రై చేయను, ఇంకా నార్మల్గా వేసేస్తున్నాను. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చేసిందో, టేస్ట్ కూడా బాగుంటుంది. మా పిల్లల కూడా పెడతాను కదా ఫుడ్, అప్పుడు చూపిస్తాను. మా పిల్లలకి నేను ఏ వంట చేసినా ఇష్టంగా తింటారు. అలాగా అంటే ఎవరికైనా సరే వాళ్ళ అమ్మ వంటలు ఇష్టం ఉంటుంది కదా, నాకు అంతే. మా అమ్మ వంటలు అంటే ఇష్టం నాకు. నావి ఎంత బాగా చేసుకున్నా మా అమ్మవే బాగా నచ్చుతాయి నాకు. అలాగా మళ్ళీ మా అక్కకు వేరేది అంటే మా అక్కకు <laughs> మా అమ్మవి నచ్చవు. అలాగా ఈ విధంగా అయితే ఒక 2 మినిట్స్ అయితే ఎగ్స్ కూడా పట్టుకుంటుంది కదండి ఇదంతా మసాలా అవన్నీ పట్టుకున్న తర్వాత ఆఫ్ చేసేస్తే ఇక్కడ చూడండి పలావ్ కూడా ఇందాక చెప్పాను కదండి పొడి పొడిగా అయితే అయిపోయింది. పలావ్ కూడా ఇందాక చెప్పాను కదండి ఇలాగ పొడి పొడిగా అయితే అయిపోయింది. నేను రైస్ కుక్కర్లోనే చేసేదాన్ని, రైస్ కుక్కర్ కొద్దిగా షాక్ వచ్చేస్తుంది, అందుకనేసి గ్యాస్ పైన అయితే చేశాను. చూసారు కదండి ఏమి వేయకున్నా సరే ఎటువంటి మసాలాలు, కొంతమంది బిర్యానీ ఆకు అన్నీ వేస్తారు కదా, నేను ఇంకా ఏమి వేయలేదు, చెక్క లవంగాలు అవేమి, ఇలాగ simple గా అయితే వేసేస్తాను నేను.
సింపుల్గానే ఉంటాయి నా వంటలు అన్నీ, ఈజీ ప్రాసెస్లో సింపుల్గా అయితే చేసేసుకుంటుంటాను. ఇంక ఇక్కడ ఇది కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఆల్రెడీ కొత్తిమీర వేసేసాను కదండి, అందుకనేసి ఇంకా ఏం వేయలేదు. ఇంక ఇప్పుడైతే మా పిల్లలకైతే పెట్టేస్తున్నానండి. 12:30 అవుతుంది టైము, ఇంకా 1 అవుతుంది. వాళ్ళు టీవీ చూస్తూ అలా తినేలోపు ఇంకా అందుకనేసి పెట్టేస్తున్నాను. 1, 1:30 కూడా అవుతుంది. అంత నిదానంగా స్కూల్లో ఎలా తింటారో ఏమో అనిపిస్తుంటుంది నాకు ఒక్కోసారి. ఇంక ఇప్పుడైతే పలావ్ కూడా పెట్టేస్తున్నాను పిల్లలకి.
చాలు.
ఇంకా బట్టలు అయితే పైన అయితే ఆరేసానండి, ఇంకా అవి అయితే తీసుకొని రావాలి. ఇంకా ఇదే అండి వాళ్ళ వీడియో. ఆఫ్టర్నూన్ నుంచి simple గా అయితే తీసాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.